1947లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక డాలర్ విలువ 3 రూపాయల 30 ఇండియన్ పైసెస్ గా ఉంటే, ఇప్పుడు అంటే 2025కి వచ్చేసరికి ఒక డాలర్ విలువ 90 ఇండియన్ రూపీస్ గా ఉంది. కానీ భారతదేశం ఎకనామీ పరంగా ముందుకు వెళ్తూ ప్రపంచంలోని 5వ ఆర్థిక వ్యవస్థగా జీడిపి పరంగా 8.2%తో ఉంది. కానీ భారతదేశ కరెన్సీ అయిన రూపీ రోజు రోజుకి పడిపోతుంది. అసలు జీడిపి అంటే ఏంటి, రూపాయి పతనానికి కారణాలేంటి అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకుముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ సింహాసో. జీడిపి అంటే ఒక సంవత్సరంలో ఆ దేశంలో ఉత్పత్తి అయిన వస్తువులు, ఆ దేశంలో అందించే సేవల విలువ, అలానే ఆ దేశంలో ఎగుమతులు దిగుమతులు మధ్యన ఉన్న తేడాని బట్టి ఆ దేశ జీడిపిని అంచనా వేస్తారు. కానీ భారత కరెన్సీ అయిన రూపీకి అలా కాదు. దీనికి కొన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి. అవేంటంటే ప్రతి దేశం దగ్గర కూడా ఫారెక్స్ రిజర్వ్స్ ఉంటాయి. ఫారెక్స్ రిజర్వ్స్ అంటే విదేశీ మారక నిల్వలు. ఈ ఫారెక్స్ రిజర్వ్స్ ద్వారానే ఆ దేశం ఆర్థికంగా ఎంత బలంగా ఉందో తెలుస్తుంది. ఈ ఫారెక్స్ రిజర్వ్స్ తోనే ఇతర దేశాలతో వాణిజ్యాన్ని చేసుకుంటాయి. అంటే ఆ దేశానికి అవసరమైన వస్తువులను, దిగుమతులను ఆ దేశం నుంచి ఇతర దేశాలకు ఎగుమతులను చేసుకుంటుంది. అలానే ఆ దేశం తెచ్చిన విదేశీ అప్పులను కూడా ఈ ఫారెక్స్ రిజర్వ్స్ ద్వారానే తీరుస్తుంది. ఈ ఫారెక్స్ రిజర్వ్స్ అనేవి ఎవరి దగ్గర అయితే ఎక్కువగా అమెరికా కరెన్సీ అయిన డాలర్ ఉంటుందో ఆ దేశానికి ఆర్థిక భద్రతతో పాటు ఆ దేశంలో ఫారెన్ ఇన్వెస్టర్స్ అనేవారు ఇన్వెస్ట్ చేస్తారు. భారతదేశం యొక్క ఫారెక్స్ రిజర్వ్స్ $704.2 బిలియన్ ఉన్నాయి. ఈ ఫారెక్స్ రిజర్వ్స్ తో భారతదేశానికి సరిపోయే దిగుమతులు 11 నెలలు మాత్రమే చేసుకోగలుగుతుంది. అలానే భారతదేశం ఇప్పుడు ట్రేడ్ డిఫిసిట్ లో ఉంది. ట్రేడ్ డిఫిసిట్ అంటే భారతదేశం వస్తువులను ఇతర దేశాలకు ఎగుమతులు తక్కువగా చేసుకొని ఆ దేశాల నుంచి దిగుమతులు అనేవి ఎక్కువగా చేసుకుంటుంది. అంటే భారతదేశం దగ్గర చమురు నిల్వలు లేవు. దీంతో భారతదేశం అనేది చమురును ఎక్కువగా ఇతర దేశాల నుంచి కొనుక్కుంటుంది. దీంతో దిగుమతులు అనేవి పెరిగిపోతున్నాయి. డొనాల్డ్ ట్రంప్ భారతదేశ ఎగుమతులపై 50% సుంకాలు విధించడంతో భారతదేశం ఎగుమతి చేసే టెక్స్టైల్స్, సాఫ్ట్వేర్స్, మెడిసిన్స్ కూడా తగ్గిపోయాయి. భారతదేశం ఎగుమతులు తగ్గిపోయి దిగుమతులు పెరిగిపోవడం వల్ల రూపాయి విలువ పడిపోతుంది. అదే చైనాని తీసుకుంటే చైనా యొక్క ఫారెక్స్ రిజర్వ్స్ $3.34 ట్రిలియన్. అంటే చైనా అనేది తనకు కావలసిన వస్తువులను 15 నెలల వరకు దిగుమతి చేసుకునే అవకాశం ఉంది. అంటే చైనా అనేది ట్రేడ్ సర్ప్లస్ లో ఉంది. భారతదేశ రూపీ పడిపోకుండా ఉండాలంటే భారతదేశానికి ఫారెక్స్ రిజర్వ్స్ లో డాలర్ ఉండాలి. డాలర్ అనేది స్టాండర్డ్ కరెన్సీ, ఎక్కువగా దేశాలు వాణిజ్యంలో ఉపయోగిస్తాయి. ఈ డాలర్ ని భారతదేశం ఎలా సంపాదిస్తుందంటే, భారతదేశం ఏదైనా దేశాలకి వస్తువుల్ని ఎగుమతి చేసుకునేటప్పుడు ఏ వ్యక్తి అయితే ఆ వస్తువుని ఇతర దేశానికి ఎగుమతి చేస్తున్నాడో ఆ ఇతర దేశాలు అనేవి అమెరికా డాలర్ లో చెల్లిస్తాయి. భారతదేశం ఏం చేస్తుందంటే ఆ ఎగుమతిదారుడికి ఇండియన్ కరెన్సీలో చెల్లించి అమెరికా డాలర్ ని తన దగ్గరే ఉంచుకుంటుంది. అమెరికా డాలర్ ని నిల్వ చేసుకుని భారతదేశం ఇతర దేశాలతో దిగుమతి చేసుకునేటప్పుడు అంటే చమురును కొనుగోలు చేసేటప్పుడు ఈ డాలర్స్ ని ఉపయోగిస్తుంది.
అసలు భారతదేశం యొక్క రూపీ ఎన్నిసార్లు తగ్గించాల్సి వచ్చింది, అసలు భారతదేశం ఏ ఎక్స్చేంజ్ రేట్ ని యూజ్ చేస్తుంది అనేది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 1947 నుంచి 2025 వరకు భారతదేశం అనేది చాలా రకాల విదేశీ మారక రకాలను ఉపయోగించింది. ముందుగా భారతదేశం ఫిక్స్డ్ ఎక్స్చేంజ్ రేట్ ని యూజ్ చేసింది. అది ఎప్పుడంటే 1947లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం బ్రిటన్ పౌండ్ కి ప్రపంచ దేశాల్లో ఎంత విలువ ఉండేదో భారత కరెన్సీకి కూడా అంతే విలువ ఉండేది. ఎందుకంటే బ్రిటన్ ప్రపంచ దేశాలతో వాణిజ్యానికి భారతదేశం కూడా పోటీగా ఉండాలని 1949లో బ్రిటన్ యొక్క స్టార్లిన్ తగ్గిస్తే భారత కరెన్సీని కూడా తగ్గించి బ్రిటన్ యొక్క వాణిజ్యానికి కాంపిటీషన్ గా ఉండాలని భారతదేశం అనుకుంది. అలా కొనసాగుతున్నప్పటికీ 1962 వచ్చేసరికి భారతదేశం చైనా యుద్ధం జరగడం, భారతదేశంలోని బీహార్, ఉత్తరప్రదేశ్ కరువుల వలన బీహార్లోనే 70,000 మంది ఆకలితో బాధపడడం, దీంతో 1966లో ఇందిరాగాంధీ గారు IMF నుంచి లోన్ తీసుకోవడం, అప్పటికే భారతదేశం వాణిజ్యపరంగా వెనకపడడం, భారతదేశం ఎగుమతులు ఇతర దేశాలతో చూసుకుంటే పోటీలో లేకపోవడం, దాంతోపాటు భారతదేశం చేసుకునే దిగుమతులు బిల్లు ఎక్కువగా పెరిగిపోవడంతో భారతదేశం రూపీ వాల్యూను తగ్గించాల్సి వచ్చింది. 1970 నుంచి 1980 వరకు పెగ్ బాస్కెట్ కరెన్సీని యూజ్ చేసింది. అంటే దేశాలతో వాణిజ్యం చేసేటప్పుడు ఒక కరెన్సీతో కాకుండా 2-3 కరెన్సీలతో వాణిజ్యం చేసుకోవడం. అంటే for example United State dollar Japan కరెన్సీతో చేసుకోవడం. 1991లో పివి నరసింహారావు ప్రధాని అయిన టైంకి ప్రభుత్వంకి వచ్చిన ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువగా ఉండడం, భారతదేశం యొక్క ఫారెక్స్ రిజర్వ్స్ $5.8 బిలియన్ గా ఉండి 3 వారాలకు అవసరమైన వస్తువులు దిగుమతి చేసుకునేంత ఉండడం, పివి నరసింహారావు IMF నుండి లోన్ తీసుకుని బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ దగ్గర 69 టన్నుల బంగారాన్ని తనఖాగా పెట్టాల్సి వచ్చింది. దీంతో అప్పటి ప్రధాని అయిన పివి నరసింహారావు, ఫైనాన్స్ మినిస్టర్ గా పనిచేసిన మన్మోహన్ సింగ్ కలిసి భారతదేశంలో ఎకనామిక్ రిఫార్మ్స్ ని, లిబరలైజేషన్ ని ప్రవేశపెట్టారు. అప్పుడే భారతదేశం మేనేజ్డ్ ఫ్లోట్ ఎక్స్చేంజ్ రేట్ మారి భారత కరెన్సీ వాల్యూని తగ్గించింది. భారతదేశం యొక్క రూపీని పడిపోకుండా ఎలా కాపాడాలి? భారతదేశం అనేది ఎగుమతులు కొన్ని దేశాలు కాకుండా లాటిన్ అమెరికా, ఆఫ్రికా దేశాలకు వాటికి అనుగుణంగా ఎగుమతులు చేస్తే భారతదేశం యొక్క ఎగుమతులు పెరిగితే డాలర్ అనేది ఇండియా ఫారెక్స్ రిజర్వ్స్ లో ఉంటుంది. దీనివల్ల ఇండియన్ రూపీ వాల్యూ అనేది పడకుండా ఉంటుంది.